తెలంగాణలో ఆర్టీసీ సమ్మె వాతావరణం ఏర్పడింది. ఉద్యోగులు, కార్మిక సంఘాలు ఇచ్చిన హెచ్చరికలు నిజమయ్యేలా ఉన్నాయి. మే 6వ తేదీ అర్ధరాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ సమ్మె నిర్వహించేందుకు జేఏసీ స్పష్టమైన ప్రకటన చేసింది. డిమాండ్ల పరిష్కారం కోసం ఇప్పటికే జనవరి 27న యాజమాన్యానికి నోటీసులు పంపినప్పటికీ ప్రభుత్వ ఎండీ స్థాయిల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో చివరకు సమ్మె నిర్ణయానికి వెళ్లారు. దీనిలో భాగంగా ఆర్టీసీ జేఏసీ నేతలు సంస్థ ఎండీ సజ్జనార్కు, లేబర్ కమిషనర్కు అధికారికంగా సమ్మె నోటీసులు అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు అత్యవసరమైన రవాణా సేవలుగా నిలిచిన ఆర్టీసీ మరోసారి సుదీర్ఘ సమ్మెకు సిద్ధమవుతోంది. తగిన గౌరవం లేకుండా వేతనాల్లో ఆలస్యం, ఉద్యోగ భద్రతపై అస్పష్టత వంటి అనేక సమస్యలతో విసిగిన ఆర్టీసీ కార్మికులు ఈసారి గట్టిగానే ఉద్యమానికి దిగాలని నిర్ణయించుకున్నారు. మే 6 అర్ధరాత్రి నుంచి రవాణా సేవలు నిలిచే అవకాశం ఉంది. ఆర్టీసీ జేఏసీ నేతలు గతంలోనే జనవరి 27న తమ సమస్యలపై అధికారులకు నోటీసులిచ్చారు. కానీ నెలల పాటు నిశ్శబ్దం వహించిన ప్రభుత్వం ఏప్రిల్ నెల వచ్చేసరికి కూడా స్పందించకపోవడంతో కార్మికులు చివరికి సమ్మె బాట పట్టారు. జీతాలు సాధారణంగా రావాలి, ఆలస్యం కాకూడదు, ఉద్యోగ భద్రతపై స్పష్టత, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలు, పెన్షన్, ప్రావిడెంట్ ఫండ్, ఇతర బెనిఫిట్లు సక్రమంగా రావాలి, పదోన్నతులు, సీనియారిటీ ఆధారంగా పదవుల పంపిణీ. ఆర్టీసీ జేఏసీ చేసిన పిలుపు మేరకు ఇప్పటికీ మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, పలు కార్మిక సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఉద్యమం ప్రజా ప్రాధాన్యతతో సాగుతుందన్న నమ్మకంతో జేఏసీ ముందుకు వెళ్తోంది. ఆర్టీసీ సేవలు నిలిచిపోతే ప్రజలపై ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ప్రభుత్వ తీరుపై వ్యతిరేకత పెరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు బంతి ప్రభుత్వం కోర్టులో ఉంది. మే 6కు ముందు స్పందిస్తే బాగుంటుంది. లేకుంటే రాష్ట్ర రవాణా వ్యవస్థ ఒక్కసారిగా షాక్కు లోనయ్యే ప్రమాదం ఉంది.